యూత్ కాంగ్రెస్ జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! యూత్ కాంగ్రెస్ జిందాబాద్!
చేసినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనకందరికీ తెలుసు, ఒక వారం రోజుల క్రితము మన యొక్క ప్రాంతానికి సంబంధించింది ఒక ప్రత్యేక అధికారిని ఏదైతే కోడంగల్ ఏరియా అథారిటీ డెవలప్మెంట్ అనే ఒక కాడా అనే ఒక కార్యక్రమాన్ని, ఒక అభివృద్ధి సంస్థని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈ రోజు 75 ఏళ్లకెళ్ళి మన యొక్క కోడంగల్ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోలే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన యొక్క గౌరవనీయ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంత అభివృద్ధి ఎజెండాగా ఈ రోజు గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము యొక్క క్షీరాభిషేకం, పాలాభిషేకం కార్యక్రమాన్ని తీసుకున్నాము. మాకైతే విశ్వాసం ఉంది, ఏదైతే 69 జీవో కావచ్చు, ఈ ప్రాంతంలో సాగునీరు, తాగునీరు, అదేవిధంగా విద్య, ఉద్యోగ, వైద్య రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. కోడంగల్ నియోజకవర్గం దేశంలోని అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడుం బిగించారు. కాబట్టి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ మా కోడంగల్ నియోజకవర్గం యొక్క దశ దిశ మారుతుంది అనే ఆలోచనతోనే మేమందరము పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు కృష్ణంరాజు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు శుభ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. కొత్తగా ఏర్పడిన సంవత్సరం, వచ్చిన నూతన సంవత్సరం కొత్తగా కడా అనే సంస్థని ఏర్పాటు చేసిండు. అత్యంత వెనుకబడిన ప్రాంతం మన కొడంగల్. కొడంగల్ అంటే వాస్తవానికి ఈ తెలంగాణలో, దక్షిణ తెలంగాణ మొత్తానికే వెనుకబడ్డం. గత 70 ఏళ్ళ చరిత్ర తీసుకుంటే చరిత్ర ఇంతవరకు ముఖ్యమంత్రి అయింది ఎవరు లేరు. ఒక షాద్నగర్ నుంచి ఒకరు, తర్వాత సెకండ్ టైం రేవంత్ అన్న అయ్యిండు. ప్రత్యేక దృష్టితోటి కొడంగల్ ప్రజలు అభిమానానికి, ప్రేమకు మారు పేరు. చాలా వెనుకబడిన ప్రాంతం మనది. ప్రత్యేక దృష్టితోటి ఎవరి రాజకీయ ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక కలెక్టర్ని నారాయణ రెడ్డి గారిని నియమించి కడా అంటే కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ. అది వాస్తవానికి రైతులు, కొడంగల్ రైతులు అనేటోళ్ళు ఎక్కువ ఉంటారు, చాలా బీద పరిస్థితులు ఉంటారు. ఆ విధంగా ఆలోచించే పరిశ్రమల విధంగా ఆగ్రో ఇండస్ట్రీని, అంటే వ్యవసాయానికి సంబంధించిన ఇండస్ట్రీని దగ్గరలోనే 100 ఎకరాలు చూసి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఎక్కడి డెవలప్మెంట్ అక్కడ 100% దేశంలోనే, ఎలక్షన్ కంటే ముందే దేశంలోనే కొడంగల్ అంటే ఎవరైనా చెప్పుకునే విధంగా డెవలప్మెంట్ చేసే ఆలోచనల ప్రేమాభిమానాలతోని నిక్కచ్చిగా కొడంగల్ డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తున్నందుకు రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విజయానికి అత్యధికంగా సహాయం చేసిన ప్రతి గ్రామాలలో ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి లాగా పోరాడి ప్రతి ఒక్క కార్యకర్తలు, మిత్రులు అందరు పోరాడు. ప్రత్యేకంగా గురునాథ్ రెడ్డి గారు కూడా మనకు అన్ని విధాల సహాయం చేసి మన కొడంగల్ డెవలప్మెంట్ కోసం ఆలోచించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం జరిగింది. మొత్తానికి ఒక కడా అనే సంస్థ వచ్చింది. మనం ఒక సంవత్సరం తర్వాత మనం ఊహించని రీతిలా మన ఏరియా డెవలప్ అయిపోతుంది. ఆ విధంగా అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపనికే మా యువజన కాంగ్రెస్ తరఫున, యూత్ కాంగ్రెస్ తరఫున స్టేట్ జనరల్ సెక్రటరీ కృష్ణంరాజు గారు, కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు రెడ్డి సింగ్ గారి ఆధ్వర్యంలో నాతో పాటు అందరం కలిసి మిత్రులు మీ అందరూ సహాయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కడా సంస్థను ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకునికే ఈ క్షీరాభిషేకం ప్రోగ్రాం పెట్టుకున్నాం. మీ అందరూ వచ్చి కోఆపరేట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి అయిన రేవంత్ అన్నకు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన యువజన కాంగ్రెస్ కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షులు రెడ్డి సింగ్ గారు, అదేవిధంగా తమ్ముడు రాజగోపాల్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాలకు సంబంధించిన గ్రామ అధ్యక్షులు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొడంగల్ నియోజకవర్గము చాలా వెనుకబడిన ప్రాంతము. మన వెనుకబడిన ప్రాంతం నుంచి భారీ మెజారిటీతోటి మన యొక్క ఎమ్మెల్యే ప్రస్తుత ముఖ్యమంత్రిని గెలిపించిన ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందులో భాగంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కొడంగల్ నియోజకవర్గాన్ని కాడా కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క కొడంగల్ ప్రజలు చాలా వెనుకబడిన వాళ్ళు పడిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ ప్రజలు అభివృద్ధి చెందుకోవడానికి ఈరోజు కొడంగల్కు చాలా రకాల ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఏదైతే పంటలు ఉన్నాయో అదే పంటల్లో మంచి రైతులు పండించడానికి పంట తోటలు కానీ, అదేవిధంగా పూల తోటలు కానీ అటువంటివి కూడా ఈరోజు మన ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులైన యువతకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కొరకు కూడా ఈరోజు కాడలో చేర్చడం జరిగింది. అక్కడ యువత చదువుకుని వాళ్ళకు నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను మన కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన కాడా ద్వారా కూడా వివిధ ప్రాంతాలలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే రేవంత్ అన్న మన తెలంగాణ ప్రాంత అభివృద్ధి విషయంలో మన మామనాడులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తీసుకుని మొన్ననే మన మంత్రివర్గ బృందం మొత్తము మొన్ననే కాళేశ్వరం వెళ్ళడం జరిగింది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా అభివృద్ధి వైపు చూస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక దొంగ, వాడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధిని అంతా 1,05,00,000 పైన కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ప్రజల పైన భారం వేసిండు. ఈ రోజు విద్యుత్ రంగం తీసుకుంటే 85,000 కోట్ల పైన అప్పులున్నాయి. ఎక్కడ పోయినా అప్పులు చేసి ఈరోజు తెలంగాణ ప్రజల నెత్తిపైన భారం పెట్టిండు. ఆ భారం విషయంలో ఈరోజు ఇంకా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లి ప్రజలకు కేసీఆర్ చేసిన అవినీతి, అదేవిధంగా ఈ యొక్క దుష్టపాలన, ఎన్ని అప్పులు తెచ్చిండో అదాన్ని ఈరోజు బహిర్గతంగా చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన తమ్ముడు రెడ్డి సీను, రాజగోపాల్, అదేవిధంగా యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇప్పుడు యువజన